హాయ్ అండి, నేను మీ Chandrika. Welcome back to Ask Kitchen Wonders. ఈరోజు మన కిచెన్లోని టేస్టీగా హెల్తీగా జొన్న మురుకులను అయితే చూపించబోతున్నానండి. బియ్యం పిండి వాడకుండా జొన్న పిండితోని ఎలా హెల్తీగా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాము. చాలా కరకరలాడుతూ క్రంచీగా ఉంటాయన్నమాట. మరి హెల్తీగా జొన్న పిండి మురుకులను ఎలా చేసుకోవాలో చూసేద్దాం. మరి ఫస్ట్ దానికోసం ఇక్కడ హాఫ్ కేజీ వరకు జొన్న పిండిని అయితే తీసుకోండి. మీరు బయట మార్కెట్లో తీసుకున్న పిండి అయినా పర్వాలేదు, ఇంట్లో మనం మిల్లు పట్టించుకున్న పిండి అయినా పర్వాలేదన్నమాట. ఇలా హాఫ్ కేజీ వరకు జొన్న పిండిని తీసుకోండి. చూస్తున్నారు కదా, పిండి చాలా స్మూత్గా ఉండాలి పిండి అనేది. ఈ జొన్న పిండి మురుకులు మరింత టేస్ట్ రావడం కోసం ఇక్కడ నేను మిక్సీ జార్లోని ఒక కప్పు వరకు పుట్నాల పప్పు తీసుకున్నానండి. వేపిన శనగపప్పు అనమాట. ఈ పప్పు ఒక కప్పు వరకు తీసుకోండి. అలాగే దీంట్లోకి 2 టేబుల్ స్పూన్ల వరకు ధనియాలు తీసుకోండి. అలాగే దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర తీసుకోండి. వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఈ జొన్న మురుకుల్లోకి ఈ ఫ్లేవర్ చాలా బాగుంటుందన్నమాట. ధనియాల ఫ్లేవరు, జీలకర్ర ఫ్లేవరు మురుకులు తినేటప్పుడు మరింత టేస్ట్గా ఉంటుందన్నమాట. ఇలా మెత్తగా దీన్ని పొడి కొట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ముందుగా మనం కలిపి సిద్ధం చేసుకున్న జొన్నపిండిలోకి ఈ పొడి మొత్తాన్ని వేసేసేయండి. జల్లించిన అవసరం లేదు, మనం మెత్తగా గ్రైండ్ చేసుకుంటే. అలాగే ఇప్పుడు 3 టేబుల్ స్పూన్ వరకు ఇందులోకి నువ్వులు వేయండి. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు వాము తీసుకొని ఇలా చేత్తో కొంచెం క్రష్ చేస్తూ వాముని కూడా యాడ్ చేసుకోండి. అలాగే దీంట్లోకి ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ల వరకు కారం వేసుకోవాలి. జొన్న మురుకులు కారంగా తింటే బాగుంటుంది కాబట్టి నేను ఇక్కడ 2 టేబుల్ స్పూన్లు వేసాను. తగినంత ఉప్పు 1.5 టేబుల్ స్పూన్ వరకు వేసుకొని వీటన్నిటిని పిండిలోకి బాగా కలిసిపోయేలాగా బాగా కలుపుకోవాలి. నువ్వులు వేసుకోవచ్చు, అలాగే లేదా కలంజి గింజలైనా వేసుకోవచ్చు. మీకు ఏది నచ్చితే అదే వేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ పిండిని కలుపుకోవడానికి ముందుగా ఒక గిన్నె తీసుకొని వేడి వేడి నీళ్ళని ఒక 5 గ్లాసుల వరకు పోసుకోండి. అంటే నేను ఇక్కడ కొద్దిగా మనం ఎంత పడితే అంత వేస్తాం కాబట్టి ముందుగానే వేడి చేసి ఉంచుకోవాలి. జొన్నపిండి అనేది వేడి వేడి నీళ్ళతోనే మనం కలుపుకోవాలండి. అప్పుడే మురుకులు బాగా వస్తాయి. ఏమాత్రం కూడా మనం చల్లని వాటర్తో జొన్నపిండిని కలుపుకోకూడదండి. ఎందుకంటే చల్లని వాటర్ వేస్తారంటే మీరు మురుకులు అనేవి సరిగ్గా రావు. ఇలా వేడి నీళ్ళతోని మనం కలుపుకున్నట్లయితే జొన్న మురుకులు అనేవి చాలా టేస్టీగా కుదురుతుంది, బాగుంటాయి అన్నమాట. చూస్తున్నారు కదా, ఇలా పిండి మొత్తం బాగా ఈ కన్సిస్టెన్సీలో ఉండేలా చూసుకోవాలి. పిండి మరీ గట్టిగా కాకుండా మరీ పలుచగా కాకుండా నేను ఈ వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టు ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు ఈ పిండి ముద్దని ఒక పక్కన ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసేయండి. 10 నిమిషాల తర్వాత మనం ఈ పిండిని మురుకుల్లాగా ఒత్తేసుకుంటే చాలా బాగుంటుందన్నమాట. ఇలా ఇప్పుడు మీ దగ్గర ఉన్న జంతికల గొట్టాన్ని ఇలా తీసుకోండి. ఇప్పుడు దీంట్లోకి 3 స్టార్లు ఉన్న ఈ గుర్తుని తీసుకొని చక్కగా లోపలికి వేసేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత పైనుంచి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి పూర్తిగా స్ప్రెడ్ చేయండి. అంటే పిండి అతుక్కోకుండా మనకి గొట్టంలో నుంచి చక్కగా వచ్చేస్తుంది అనమాట.
ఇప్పుడు ఇలా తీసుకున్న దాంట్లోని మనం ముందుగా దీంట్లోకి స్టఫింగ్ అయితే చేసుకోవాలి. ఎంత పిండి ముద్ద అయితే పడుతుందో అంత గొట్టంలో పెట్టుకొని మురుకుల్లాగా ఒత్తేసుకోవడమే అనమాట. నేను చూపించినట్టు ఇలా పెట్టేసుకోండి. ఇలా జంతికల గొట్టంలోకి మొత్తం ఫిల్ చేసిన తర్వాత పైనుంచేసి ఇప్పుడు మనం జంతికల్లాగా ఒత్తేసుకోవాలి ఈ మురుకులు అనేవి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తాను. ఇప్పుడు ఇలా ఫిల్ చేసిన తర్వాత ఇలా మూత పెట్టేసి ఇప్పుడు మనం సన్నంగా తిప్పితే ఇలా పడతాయన్నమాట ప్లేట్లోకి. చూడండి, పైనుంచి ఇలా కొద్ది కొద్దిగా ఇలా వేస్తుంటే మురుకులు అనేవి డ్రాప్ అవుతున్నాయి కదా. ఇట్లాగే మనం ఆయిల్లోని మనం ఇలా డ్రాప్ అయ్యేలాగా చక్కగా ఇలా వేయించేసుకోవాలి. ముందు హీట్ అయిందో లేదో చూద్దాము. ఆయిల్ ఇలా బాగా హీట్ అయిన తర్వాత ఆయిల్లోకి ఇలా డ్రాప్ అయ్యి చక్కగా ఈ మురుకులు అనేవి చక్కగా ఇలా వేసేసుకోవాలి. జంతికల గొట్టంలోకి ఫిల్ చేసిన తర్వాత ఒక వాయికి ఈ గొట్టంలో ఉన్న పిండి సరిపోతుందండి. ఇలా చక్కగా డ్రాప్ అయ్యి ఇలా ఒక నిమిషం పాటు అలాగే వేగిన తర్వాత వెంటనే మనం టర్న్ చేయకుండా కాసేపు ఆగి 1 మినిట్ తర్వాత వీటిని నెమ్మదిగా చక్కగా ఇలా టర్న్ చేసుకుంటే మంచిగా మురుకులు అనేవి చక్కగా వేగిపోతాయండి. చూడండి, మంచి గోల్డెన్ షేడ్ కలర్ వచ్చేంత వరకు వీటిని బాగా వేయించుకోవాలి. వేసిన వెంటనే మనకి నురగ ఎక్కువ వస్తుంది. అలాగే చక్కగా మనకి నురగ తగ్గిపోయింది అనుకుంటే ఈ మురుకులు అనేవి పర్ఫెక్ట్గా మనకి చక్కగా వేగిపోయినట్టే. చూస్తున్నారు కదా, ఈ కలర్ వచ్చేసిన తర్వాత ఈ మురుకులన్నీ మనం గిన్నెలోకి తీసుకోవాలి. ఈ జొన్న మురుకులు చేసుకోవడం చాలా సింపుల్ అండి. మనం హెల్తీగా స్నాక్స్ తినాలనుకున్న వాళ్ళకి చాలా హెల్ప్ అన్నమాట ఇవి. బరువు తగ్గాలనుకున్న వాళ్ళకి కూడా ఈ స్నాక్ చక్కగా హ్యాపీగా తినేసేయచ్చు. జొన్న పిండితో మనం ఏం చేసుకున్నా మన హెల్త్కి చాలా మంచిదన్నమాట. ఇలా చక్కగా సెకండ్ బ్యాచ్ కూడా వేసేసుకొని మంచి గోల్డెన్ షేడ్ కలర్ వచ్చేంత వరకు ఈ మురుకుల్ని చక్కగా వేయించేసుకోండి. చూస్తున్నారు కదా, చక్కగా పిండి మొత్తాన్ని ఇలా మురుకులుగా వేసేసుకొని ఆయిల్ అంతా కూడా సపరేట్ అయ్యేంత వరకు ఉంచి ఈ మురుకుల్ని సర్వింగ్ చేసుకుంటే చాలా చాలా బాగుంటాయండి. అంతేనండి, చాలా సింపుల్ అండి. ఈ జొన్న మురుకులు చక్కగా మనం ఇంట్లో చేసి పెట్టుకుంటే 10-15 రోజుల వరకు హ్యాపీగా క్రిస్పీగా క్రంచీగా తినేసేయచ్చు అనమాట. హెల్దీ స్నాక్ రెసిపీ అండి. టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసేయండి. పైనుంచి ఇలా కొంచెం మనం కరివేపాకుతోని కొద్దిగా గార్నిష్ చేసుకుంటూ మధ్య మధ్యలోని చక్కగా కరివేపాకుతో ఈ స్నాక్ రెసిపీ సర్వ్ చేశారంటే చాలా చాలా బాగుంటాయి. చూసారు కదా, ఎంత గుల్లగా ఎంత చక్కగా వచ్చేసాయో. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇక్కడ నేను చూపిస్తాను చూడండి ఎంత కరకరలాడుతున్నాయో. సౌండ్ వింటేనే అర్థమైపోతుందండి ఎంత గుల్లగా వచ్చాయో, ఎంత టేస్టీగా ఉంటాయో. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసేసి మీ ఫీడ్బ్యాక్ని నాతో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ కూడా చేయండి. మరిన్ని టేస్ట్ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం మన Ask Kitchen Wonders ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.